ఈవేళ గోంగూర పచ్చడి చేసుకుంటున్నామండి, అది వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా పెనం పెట్టి కొద్దిగా నూనె వేసాను. అయిపోయింది కదా, ఇప్పుడు ముక్కలు చేసి పెట్టుకున్న మిరపకాయలు వేస్తున్నాను. నేను ఒక ముప్పై మిరపకాయల వరకు వేసానండి. కచ్చపచ్చని అలా కొట్టుకున్న అల్లం ముక్క, ఒక పెద్ద ముక్క అల్లం ముక్క వేస్తున్నాను. ఎల్లుల్లిపాయ పలుకులు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఒక నిమ్మకాయకి సైజుకి చిన్న తక్కువగా చింతపండు వేసాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పుతో నువ్వులు వేస్తున్నాను. పచ్చడికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. ఉడకపెట్టుకున్న గోంగూర ఉంది కదా, దీంట్లో వేసేస్తున్నాను. గోంగూర ఏగుతుంది కదా, ఏ పెట్టుకున్న నువ్వులు మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. నువ్వులు, జీలకర్ర, ఎందుకంటే నువ్వుపప్పు, జీలకర్ర, ధనియాలు అవి వేపాం కదా, అవి మిక్సీ పట్టేసా. ఇప్పుడు ఇందులో ఏ పెట్టుకున్న మిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయలు అవన్నీ వేస్తున్నాను. పెట్టుకున్న గోంగూర ఇందులో వేసేస్తున్నాను. ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లైట్గా ఒకసారి తిప్పేసి తీసేస్తాను. మిక్సీ పట్టేసాం కదా, గోంగూర నువ్వుపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి.